గత నెల పన్నెండవ తారీఖు నుంచి క్రోసూరు మండలం దొడ్లేరు గ్రామం నందు జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి ఉన్నారు. ఈ టోర్నమెంట్లో మొదటి బహుమతి గెలుచుకున్న వారు చేత్తు బుడే సిసి, రెండవ బహుమతి గెలుచుకున్న వారు జల్సా సిసి దొడ్లేరు, మూడవ బహుమతి గెలుచుకున్న వారు సత్తెనపల్లి లెవెన్ బుల్స్, నాలుగో బహుమతి గెలుచుకున్న వారు చింతచెట్టు సిసి. ఈ కార్యక్రమానికి మొదటి బహుమతిగా బహుకరించిన వారు షేక్ కామపల్లి చేత్తు బుడే ఇరవై వేల పదహారు, రెండవ బహుమతి ఉప్పు పరమజ్యోతి పదిహేను వేల పదహారు, మూడవ బహుమతి షేక్ బొడ్రాయి సుభాని పదివేల పదహారు, నాలుగవ బహుమతి దాచేపల్లి చందు ఏడు వేల పదహారు మరియు కన్సలేషన్ బహుమతులు బహుకరించిన వారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా క్రోసూరు మండల సర్కిల్ ఇన్స్పెక్టర్ పి రవిబాబు గారు పాల్గొన్నారు. రవిబాబు గారు మాట్లాడుతూ ఈ టోర్నమెంట్ నిర్వహించిన చెత్తు బడే గారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు దాచేపల్లి సైదా, మొగల్ జాను, బత్తుల హనుమంతరావు, దాచేపల్లి చందు, తోట పూర్ణచంద్రరావు, గోల్డ్ సైదా, ఇందిరమ్మ శ్రీను, బంకా తిరుపతయ్య, కొరవండి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. బంకా కుమార్, TODAYTV ప్రతినిధి, పెదకూరపాడు నియోజకవర్గం.
అందరికీ నమస్కారం, గుడ్ ఈవినింగ్. ఈ రోజున నాకెంతో ఇష్టమైన క్రికెట్ ఆటకి నన్ను గెస్ట్గా పిలవటం చాలా ఆనందంగా ఉంది. అందుకు దొడ్లేరు ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్న పెద్దలందరికీ, అట్లానే స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నా ధన్యవాదాలు. క్రికెట్ అనేది మీరు ఈ వయసులో చాలా చాలా సరదాగా అనిపిస్తుంది, కానీ ఒక థర్టీ థర్టీ ఫైవ్ వచ్చిన తర్వాత మీకు అది బెస్ట్ మెమరీ లాగా మిగిలిపోతుంది.
ప్రతి గ్రామంలో ఉండే కుర్రోళ్ళందరూ ఎక్కడో టోర్నమెంట్లోనో లేకపోతే ఇంకెక్కడో ఇంకెక్కడో పరిచయం అవుతారు. ఫ్రెండ్లీ వాతావరణం వస్తూ ఉంటుంది. ఎక్కడ కనపడినా అరే పలానా అప్పుడు బా బ్యాటింగ్ బాగా ఆడాడు కదరా, బౌలింగ్ బాగా వేసాడు కదరా అన్న ఆలోచన, ఆ మాటలు అవన్నీ మనకి చాలా ఉత్సాహాన్ని ఇస్తూ ఉంటాయి. దాంట్లో మీకు తెలియకుండానే సోషల్గా అందరిలో కలిసిపోతూ ఉంటారు. అది మన సొసైటీలో ఎట్లా బతకాలి, ఎవరితో చిన్నవాడితో ఎట్లా మాట్లాడాలి, పెద్దవాడితో ఎట్లా మాట్లాడాలి, ఒక టీం మెంబర్తో ఎట్లా మాట్లాడాలి, లేదు నీతో పిచ్లో బ్యాటింగ్ చేస్తూ ఉంటాడు, ఒక్కడే ఉంటాడు, మీ ఇద్దరు కష్ట సమయాల్లో ఏ విధంగా బ్యాటింగ్ చేసి టీంను గెలిపించాలి అంటే మీకు మీకు తెలియకుండానే కొన్ని కొన్ని ఆలోచనలు, ఒక ప్లానింగ్ అనేది నేర్పిస్తూ ఉంటుంది క్రికెట్ అనేది. అది మనకంతా తెలియదు, అది టైం పాస్ లాగా సరదా కనిపిస్తుంది. నేను కాలేజ్ చదువుకునే రోజుల్లో ఉద్యోగం రాకముందు క్రికెట్ ఎప్పుడు ఉదయం సాయం దాకా ఆడుతూ ఉండేవాళ్ళం. ఒక ఫన్నీ ఇన్సిడెంట్ కూడా జరిగింది. నేను మాకు చిన్నప్పుడు ఎద్దులు ఉండేవి. నేను ఇంటర్మీడియట్ డిగ్రీ ఫస్ట్ ఇయర్ అట్లా చదువుతా ఉన్నాను. నేను మా అన్న ఇద్దరం బ్యాట్లు పట్టుకుని వెళ్ళిపోయాం. మా నాన్న ఏమో పొలం పనికి వెళ్ళాడు. సాయంత్రం వచ్చేసరికి ఎద్దులకు నీళ్లు పెట్టలేదు, మేత వేయలేదు. ఆ పక్కనే ఉన్న దంతులు తీసుకొని నన్ను మా అన్నయ్యని పెట్టాడు మా నాన్న. అంటే అంత పిచ్చి క్రికెట్, అంత ఆనందంగా ఎప్పుడు క్రికెట్ తోనే టైం స్పెండ్ చేస్తూ ఉండేవాళ్ళం. కబడ్డీ ఒకటి, పల్లెటూరులో ఏంటంటే క్రికెట్ కబడ్డీ అనేది బాగా ఆడుతూ ఉంటారు, అది బాగా లైక్ చేస్తారు. ఎన్ని గేమ్లు ఉన్నా షటిల్ ఉంటాయి, లేకపోతే క్లాసికల్ గేమ్స్ చాలా ఉంటాయి. అన్ని గేముల్లో కల్లా పల్లెటూరులో బాగా ఇష్టపడే గేమ్స్ వాలీబాల్ ఒకటి, కబడ్డీ ఒకటి, క్రికెట్ ఒకటి. కాబట్టి మీరు అందరూ కూడా స్పోర్టివ్గా తీసుకొని మంచి టోర్నమెంట్ రన్ చేశారు ఇక్కడ ఇక్కడ కమిటీ టీం కమిటీ వాళ్ళందరూ. కాబట్టి బాగా ఆడినటువంటి వాళ్ళకి, అలానే గెలిచిన టీంకి, రన్నరప్ గా నిలిచిన టీం రన్నరప్ గా నిలిచిన టీం అందరికీ కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Next మన అందరికీ సుపరిచితులు, అందరికి ఇష్టమైన వ్యక్తి, మన దొడ్లేరు వైస్ సర్పంచ్ అయినటువంటి వల్లభ.